Pizza చేసుకోవడానికి కావాల్సిన పదార్థాలు: 1 కప్పు మైదా, అరకప్పు గోధుమ పిండి, 1 స్పూన్ చక్కెర, రుచికి సరిపడా ఉప్పు, కాస్త నూనె, కాస్త ఇదేంటి ఈస్ట్. మనకి నార్మల్గా సూపర్ మార్కెట్స్లో అంతా బాగా దొరుకుతుంది. సో ఈస్ట్ 1 టేబుల్ స్పూన్ కావాలి. సో ఇప్పుడు మనం ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ మైదా వేసేసుకుందాం. సేమ్ వే అరకప్పు గోధుమ పిండి వేసుకున్న తర్వాత మనం ఇందులో రుచికి సరిపడా ఉప్పు, నేనైతే హాఫ్ టేబుల్ స్పూన్ వేస్తున్నాను. మీకు కావాల్సింది మీరు చూసుకొని కొంచెం మిక్స్ చేసుకోండి. సేమ్ వే ఇప్పుడు ఈస్ట్ని 1 టేబుల్ స్పూన్ ఈస్ట్ని మనం గోరువెచ్చని నీళ్ళల్లో 1-1.5 స్పూన్, నేను 1.5 స్పూన్ వేస్తున్నాను. సో 1.5 స్పూన్ గోరువెచ్చని నీళ్ళల్లో నానపెట్టుకోవాలి ఇలా. అప్పుడు సేమ్ అదే నేను 1 టేబుల్ స్పూన్ చక్కెర వేస్తున్నాను. చక్కెర వల్ల మనకి ఆ స్వీట్నెస్ అనేది వస్తుందన్నమాట pizza. సో ఇది బాగా కలుపుకొని జస్ట్ అది ఆ బబుల్స్ లాగా మనకి రావాలన్నమాట. సో that ఆ ఈస్ట్ యాక్టివేట్ అవుతుంది. సో ఇలా మంచిగా కలుపుకొని let it rest for 5 minutes. ఒక 5 మినిట్స్ మనం అలా దాన్ని వదిలేయాలి. నార్మల్గా అయితే మనం కలిపేసుకోవచ్చు, బట్ ఈ ఈస్ట్ యాక్టివేట్ అవ్వడానికి అట్లీస్ట్ ఒక 2 to 5 minutes మనకి టైం పడుతుంది. So let it rest for 5 minutes. So ఇప్పుడు మనకి ఇలా బబుల్స్ రావాలి. ఇలా బబుల్స్ వచ్చాక డైరెక్ట్గా మనం ఇందాక వేసుకున్నాం కదా, అన్నిటిలోకి ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసుకున్నాం కదా, సో అందులోకి ఇది జస్ట్ కలుపుకుంటూ అలా పోసేస్తాం వాటర్ మొత్తం. ఇన్ఫ్యాక్ట్ మీకు ఇక్కడ ఏమన్నా ఈస్ట్ ఉంటే మొత్తం దాంట్లో వేసేసుకోవాలి. సో ఇలా అండ్ కాస్త నూనె.
నేను ఒక 2 టేబుల్ స్పూన్స్ తీసుకుంటున్నాను, లైక్ 3 టేబుల్ స్పూన్స్. ఇలా తీసుకొని మనం చేత్తో ఇలా చేత్తో ఎక్కువ ప్రెషర్ ఇవ్వకుండా స్మూత్గా అలా కలుపుకోవాలి. మొత్తం ఇలా కలుపుకొని కొంచెం కలిసిన తర్వాత, ఆ నూనె కాస్త కలిసిన తర్వాత మొత్తం వాటర్ వేసుకొని బాగా పిండి కలిపేసుకోవాలి. ఇలా కొంచెం సాఫ్ట్గా మనం బ్యాటర్ ప్రిపేర్ చేసుకోవాలి. బ్యాటర్ కాదు, I mean do prepare చేసుకోవాలి. ఇలా చేసుకొని జస్ట్ కొంచెం లైట్గా మనకి ఇలా ఆయిల్ తడుపుకొని జస్ట్ అలా దానికి ప్యాట్రీ ఇలా పైన అలా ఆయిల్ పూసేసి కాస్త మొత్తం అప్లై చేసేసి దీనికి ఒక 1.5 అవర్ ఒక వెట్ క్లాత్ దీని మీద వేసి మనం రెస్ట్ ఇవ్వాలి. 1.5 to 2 hours. ఇలా వెట్ క్లాత్తో మనం ఇలా వేసేసుకోవాలి. Okay, let it rest for 1.5 hour to 2 hours. 2 hours మనకి ఇచ్చాక ఆ పిండి మంచిగా మనకి ఉబ్బుతుంది. సో ఇందాక మనం do prepare చేసుకున్నాం కదా, అది ఆల్మోస్ట్ మనకి ఇలా ఉబ్బాలన్నమాట. ఇలా చూసారా, ఇలా ఉబ్బాలి. సో దీన్ని మనం ఇప్పుడు తీసుకొని ప్రిపేర్ చేసుకోవాలి. సో ఇందులో ఎయిర్ అంతా ఫిల్ అయి ఉంటుంది. నెమ్మదిగా ఇది బయటికి తీసుకొని ఆ ఎయిర్ అలానే ఉండేటట్టు కొంచెంగా. సో నేను ఇది ఓన్లీ 2 pizzaకి సరిపడా తీసుకున్నాను.
సో నేను ఇలా ఒక్క మైదా ఒక pizzaకి సరిపడా డోని పక్కకు తీసుకొని దాన్ని ఇలా మైదాలో టాస్ చేసుకొని చపాతీలా రుద్దుకోవాలి. సో మీరు చూస్తే చాలా అంటే చాలా ప్లఫీగా ఉంటుంది పిండి. మీకు కుదిరితే మీరు చేత్తోనే మొత్తం ఇలా ప్రెస్ చేసుకుంటూ చేసుకోవచ్చు, బట్ నేను ఇలా ప్రిఫర్ చేస్తాను. ఇలా మనం బేస్ ప్రిపేర్ చేసుకోవాలి, pizza బేస్. సో ఇలా మనం డో ఇలా pizza బేస్ ప్రిపేర్ చేసుకోవాలి. దీన్ని నెమ్మదిగా, సో ఫస్ట్లీ మనం ఒక ప్లేట్ తీసుకోవాలి. నేను pizzaకి ఓవెన్ యూజ్ చేయట్లేదు, డైరెక్ట్గా నేను పాన్లో ప్రిపేర్ చేస్తున్నాను. సో కొంచెం ఆయిల్ ప్లేట్లో వేసుకొని స్ప్రెడ్ చేసుకోవాలి. కొంచెం బాగా ఆయిల్ వేసుకొని స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా చేత్తో స్ప్రెడ్ చేసుకుంటున్నాను నేను, మొత్తం అంచులకి అంతా తగిలేటట్టు. సో that నాకు కింద ఏదైతే pizza బేస్ ఉంటుందో అది మాడిపోదు. You can use, మీరు కావాలంటే మీరు బటర్ కూడా ప్రిఫర్ చేయొచ్చు. తర్వాత నేను ఇది మాడిపోకుండా కొంచెం కాస్తంత రవ్వ దీని మీద కొంచెం వేస్తున్నాను, ఇలా సూజీ, సో that మీకు ఆ కింద ఏదైతే బేస్ ఉందో అది కొంచెం క్రిస్పీగా వస్తుంది.
ఓకే, ఇలా మనం ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇది పక్కన పెట్టుకొని ఒక ఫోర్క్ తీసుకొని ఈ pizza బేస్ ఏదైతే ఉందో మనం మొత్తం దీన్ని ఈ ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటాం అన్నమాట. లైక్ ఇలా జస్ట్ నార్మల్గా ఇలా వేసేసుకొని, ఇలా మొత్తం ఇలా వేసేసుకొని ఏదైతే మనకి ఎక్సెస్ ఉంటుందో దాన్ని ఇలా ఫోల్డ్ చేసేసుకుంటాం. సో ఇలా మొత్తం స్ప్రెడ్ చేసుకొని లైక్ వైజ్ ఇలా మనం pizza బేస్కి జస్ట్ ఫోర్క్ తీసుకొని ఇలా మొత్తం హోల్స్ చేసుకుంటాం. నేను కింద ఆయిల్ వేసాను కాబట్టి ఇంకెక్కడ నేను ఆయిల్ అప్లై చేయట్లేదండి. సో ఇలా హోల్స్ పెట్టేసుకుంటున్నాను. ఓకే, నెక్స్ట్ ఏంటంటే pizza సాస్ అన్నమాట. మీకు నచ్చిన ఇది తీసుకోవచ్చు. ఇలా మీకు నచ్చిన బ్రాండ్లో తీసుకోండి. నేనైతే ఒక 1.5 టీ స్పూన్ వరకు వేస్తున్నాను. వేసుకొని చక్కగా ఇలా స్ప్రెడ్ చేసుకోండి. మీకు కావాలంటే pizza సాస్ ఇంట్లో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. సో ఇలా మొత్తం pizza బేస్కి అంతా సెట్ అయ్యేటట్టు మనం చేసేస్తాం అన్నమాట. Okay, like so next mayonnaise. So mayo వచ్చి మీకు ఆప్షనల్, పర్సనల్గా నేను ప్రిఫర్ చేస్తాను కాబట్టి నేను మేయో తీసుకుంటున్నాను. సో సేమ్ వే ఇది కూడా మీరు మీ ఇష్టానికి తగ్గట్టుగా స్ప్రెడ్ చేసుకోండి.
నాకు పర్సనల్గా మేయో చాలా ఇష్టం కాబట్టి నేను కాస్త ఎక్కువగా వేసుకుంటున్నాను. సో నేను మయోనీస్ ఎక్కువ తింటాను కాబట్టి, ఎక్కువ ప్రిఫర్ చేస్తాను కాబట్టి కాస్త ఎక్కువ వేసుకున్నాను. సో దాన్ని కూడా స్ప్రెడ్ చేసేసుకుందాం ఇలా. ఓకే, నెక్స్ట్ సో ఇక్కడ చూస్తే నేను మొత్తం టాపింగ్స్ అంతా ఎత్తి పెట్టాను. సో చీజ్ నేను మార్గరీటా చీజ్ మొజరెల్లా చీజ్ తీసుకున్నాను. సో మొజరెల్లా చీజ్ అమూల్ది, క్యాప్సికమ్ 3 టైప్స్. అండ్ ఇక్కడికి వస్తే నేను కార్న్ తీసుకున్నాను. నాకు కార్న్ ఇష్టం, సో నేను కార్న్ ప్రిఫర్ చేస్తాను. కాదు అని అంటే మీరు కార్న్ ప్లేస్లో పన్నీర్ కానీ, ఫైన్లీ టోస్టెడ్ పన్నీర్ కానీ, ఫైన్లీ టోస్టెడ్ మష్రూమ్ కానీ, ఆనియన్స్ యూజ్ చేసుకోవచ్చు. సో ఇంకా చికెన్ కూడా యూజ్ చేసుకోవచ్చు, టిక్కా, చికెన్ టిక్కా అలాగా. నేను మాత్రం కార్న్ యూజ్ చేస్తున్నాను. సో ఇది నా టాపింగ్స్ కోసం అని చెప్పి. నెక్స్ట్ వచ్చేసి మనం ఈ టాపింగ్స్ అన్నీ ఒక్కదాని తర్వాత ఒకటి వేసేసుకుందాం. ఫస్ట్ నేను చీజ్ కొంచెం స్ప్రెడ్ చేస్తాను. సో నేను చీజ్ కూడా కాస్త ఎక్కువే వేస్తాను, కొంచెం చీజీ చీజీగా ఉంటే మనకి బాగా నచ్చుతుంది కదా pizza. After that corn మీకు ఇష్టమైతే కార్న్ వేసుకోండి, లేదా మీకు ఇష్టమైన వెజిటేబుల్ కానీ చికెన్ కానీ దాంతో మీరు రీప్లేస్ చేసుకోవచ్చు. అన్నిటికీ సేమ్ ప్రాసెసే, బట్ కావాలంటే దీన్ని రీప్లేస్ చేసుకోవచ్చు అనమాట మనం. ఆఫ్టర్ that మళ్ళీ కొంచెం చీజ్ వేస్తాను. ఓకే, అలా పైన చెప్పా కదా నేను చీజ్ కొంచెం ఎక్కువగానే ప్రిఫర్ చేస్తాను. సో నాకు కాస్త చీజీగా ఉంటే నచ్చుతుంది. ఆఫ్టర్ that మనం ఇంకా గార్నిష్ చేసేసుకోవడం మనకు నచ్చిన వేలో, మనకి నచ్చినట్టుగా క్యాప్సికమ్తో కానీ, మీరు ఇంకా ఆనియన్ ప్రిఫర్ చేయొచ్చు, టమాటా వేసుకోవచ్చు. సో మనకు కావాల్సింది ఎట్లయినా మనం ఇంకా వేసేసుకోవచ్చు అనమాట. ఓకే, సో నా దగ్గర 3 కలర్స్ ఉన్నాయి కాబట్టి 3 కలర్స్తోనూ గార్నిష్ చేసేసుకుందాము.
సో మనం ఇలా pizza బేస్ ప్రిపేర్ చేసుకొని దాని మీద ఇలా గార్నిష్ చేసుకున్నాము. ఇప్పుడు నేను దీన్ని డైరెక్ట్గా ఓవెన్లో మనకు లేదు కాబట్టి డైరెక్ట్గా నేను ఇది ఒక ప్యాన్ పెట్టేసుకొని, ఒక కడాయిలాగా పెట్టేసుకొని అందులో ఒక చిన్న స్టాండ్ పెట్టుకొని నేను దాన్ని ప్రీ హీట్ చేస్తున్నాను అనమాట. సో ప్రీ హీట్ చేసిన తర్వాత ఆల్రెడీ నాకు ప్రీ హీట్ అయిపోయింది. హై ఫ్లేమ్లో పెట్టి ప్రీ హీట్ చేశాను. ప్రీ హీట్ చేసిన వెంటనే నేను దీన్ని తీసుకొని దాంట్లో ఇలా పెట్టేస్తాను అనమాట. ఓకే,
మళ్ళీ పెట్టుకుంటాం.
సో ఇలా మనం ఆ కడాయిలో స్టాండ్ పైన ఇది పెట్టేసాము. ఇది హై ఫ్లేమ్లో అట్లీస్ట్ ఒక 20-25 మినిట్స్ మనకు ఉండాలి. తర్వాత లో ఫ్లేమ్లో ఒక 15 మినిట్స్ వరకు ఉంటే సరిపోతుంది. మ్యాక్స్ టు మ్యాక్స్ ఒక 35 మినిట్స్ 40 మినిట్స్ కంతా మనకు pizza రెడీ అయిపోతుంది అనమాట. సో దీన్ని అప్పుడప్పుడు ఒక 25 మినిట్స్ తర్వాత ఎప్పుడైతే మనం లో ఫ్లేమ్కి పెడతామో అప్పుడు ఒక్కసారి తీసుకొని ఒకసారి చూసి పెట్టేస్తే సరిపోతుంది. అంటే మనకి pizza బేస్ అనేది మరీ థిన్గా ఉన్నా కానీ కొంచెం క్రిస్పీగా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయన్నమాట. సో లైక్ వైజ్ మనకి నచ్చితే క్రిస్పీగా రావాలి అని అనుకుంటే మనం కొంచెం ముందుగానే హై ఫ్లేమ్ నుంచి తీసేసి లో ఫ్లేమ్గా పెట్టుకోవచ్చు. లేదు అని అంటే అలానే హై ఫ్లేమ్లో 25 మినిట్స్ ఉంచేసి ఒక లో ఫ్లేమ్లో ఒక 20 మినిట్స్ దాకా ఉంచవచ్చు. సో పర్సనలీ నేను క్రిస్పీగా ప్రిఫర్ చేస్తాను కాబట్టి I will go for 25 minutes in high flame. Okay, so వెంటనే ఇలా మూత పెట్టేసేయాలి. సో మనకి pizza అయితే రెడీ అయిపోయిందండి. ఇలా మనకి వచ్చేస్తుంది. సో కొంచెం ఇది ఆరు నుంచి మనకి కట్ చేసుకుందాం. ఓకే, కాస్త ఆరితే మనకి పైనంతా కొంచెం ఇలా కట్ చేసుకునే దానికి ఈజీ ఉంటుంది. మీకు కావాలంటే ఇందులో నేను పైన చిల్లీ ఫ్లేక్స్ కొంచెం వేసాను. If you want మీరు కొంచెం ఆరిగానో అది కూడా వేసుకోవచ్చు. I personally don't prefer oregano, నేను చిల్లీ ఫ్లేక్స్తోనే తినేస్తాను. నార్మల్గా మనం ఇంట్లో చేసుకునే వాటికి అవేం అక్కర్లేదు, మనం కొంచెం మంచిగా అన్నీ వేసుకుంటాం కాబట్టి. సో యా, కట్ చేశాక చూపిస్తాను. సో నేను కట్ చేసేసాను. ఇలా మనకి thin crust pizza, homemade pizza ready అయిపోయింది. సో చూస్తే చాలా అంటే చాలా క్రస్టీగా, క్రంచీగా, అన్నీ చూస్తే మీకు బేస్ కూడా మంచిగా క్రంచీ క్రంచీగా ప్రిపేర్ అయిపోయింది. So homemade thin crust veg pizza ready.